వీరభద్రుల్ని తీసుకుని మా ఊరి రాములవారి టెంపుల్కి అయితే వచ్చారు. టెంపుల్ క్లోజ్ ఉందని బయట నైవేద్యం పెట్టి టెంపుల్లో కాసేపు అయితే ఆడారు. నెక్స్ట్ జమ్మి చెట్టు దగ్గర పూజ చేస్తారంట. ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తున్నారు. చనిపోయిన వాళ్ళకి ఇష్టమైనవి నైవేద్యాలన్నీ పెట్టారు. పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే అలా పెడతారంట. పెద్దవాళ్ళు అయితే చెప్పుకుంటారు, చిన్నవాళ్ళు అయితే చెప్పుకోలేరు వాళ్ళకి ఇష్టమైనవి. మన ఊర్లో గ్రామ దేవతలు ఉంటారు కదా, ఆ అమ్మవారు ఒకరి మీదకి వచ్చి ఆ అమ్మవారిలో చనిపోయిన వాళ్ళు కనిపించి మాట్లాడుతున్నారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, ఎప్పుడు చూడలేదు నేను. సో అలా చనిపోయిన వాళ్ళు వాళ్ళ పేరెంట్స్తో అది మాట్లాడుతుంటే వాళ్ళైతే చాలా బాధపడ్డారు. నెక్స్ట్ మేమందరం కొబ్బరికాయలు కొట్టేసి దండం పెట్టేసుకున్నాము. మాకైతే లాస్ట్లో పానకం ఇచ్చారు అండ్ ప్రసాదం కూడా పంచిపెట్టారు. లాస్ట్లో వీరభద్రుడిని వేరే టెంపుల్కి అప్పచెప్పడానికి తీసుకెళ్తున్నారు. ట్వెల్వ్ అవ్వకుండా తీసుకెళ్ళి అప్పచెప్పేయాలంట. ఇంకా మేమైతే లంచ్ కూడా చేసేసాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.